ఏం తలకాయ ఉందా లేదా నీకు? విసిగి ఆకును. నేను అన్ని గిన్నెలన్నీ తీసి చూసినా రసము అన్నం తప్ప ఏం లేవు. మజ్జిగుండయి ఎట్లుండయి తెలుసునా? కొంచెమన్నా కొంచెమన్నా ఇంగిత జ్ఞానం లేదా నీకు? పిల్లలు లేరా? ఎవరు దిక్కు లేదులే ఈడా, తింటే తింటారు సచ్చే సస్తారులే, నేను బాగా సంపాదించుకుంటే చాలని ఉండవా? ఏం తలకాయ ఉందా లేదా నీకు? విసిగి ఆకును. నేను అన్ని గిన్నెలన్నీ తీసి చూసినా రసము అన్నం తప్ప ఏం లేవు. మజ్జిగుండయి ఎట్లుండయి తెలుసునా? కొంచెమన్నా కొంచెమన్నా ఇంగిత జ్ఞానం లేదా నీకు? పిల్లలు లేరా? ఎవరు దిక్కు లేదులే ఈడా, తింటే తింటారు సచ్చే సస్తారులే, నేను బాగా సంపాదించుకుంటే చాలని ఉండవా? ఏం తలకాయ ఉందా లేదా నీకు? విసిగి ఆకును. నేను అన్ని గిన్నెలన్నీ తీసి చూసినా రసము అన్నం తప్ప ఏం లేవు. మజ్జిగుండయి ఎట్లుండయి తెలుసునా? కొంచెమన్నా కొంచెమన్నా ఇంగిత జ్ఞానం లేదా నీకు? పిల్లలు లేరా? ఎవరు దిక్కు లేదులే ఈడా, తింటే తింటారు సచ్చే సస్తారులే, నేను బాగా సంపాదించుకుంటే చాలని ఉండవా? ఏం తలకాయ ఉందా లేదా నీకు? విసిగి ఆకును. నేను అన్ని గిన్నెలన్నీ తీసి చూసినా రసము అన్నం తప్ప ఏం లేవు. మజ్జిగుండయి ఎట్లుండయి తెలుసునా? కొంచెమన్నా కొంచెమన్నా ఇంగిత జ్ఞానం లేదా నీకు? పిల్లలు లేరా? ఎవరు దిక్కు లేదులే ఈడా, తింటే తింటారు సచ్చే సస్తారులే, నేను బాగా సంపాదించుకుంటే చాలని ఉండవా? ఏం తలకాయ ఉందా లేదా నీకు? విసిగి ఆకును. నేను అన్ని గిన్నెలన్నీ తీసి చూసినా రసము అన్నం తప్ప ఏం లేవు. మజ్జిగుండయి ఎట్లుండయి తెలుసునా? కొంచెమన్నా కొంచెమన్నా ఇంగిత జ్ఞానం లేదా నీకు? పిల్లలు లేరా? ఎవరు దిక్కు లేదులే ఈడా, తింటే తింటారు సచ్చే సస్తారులే, నేను బాగా సంపాదించుకుంటే చాలని ఉండవా? ఏం తలకాయ ఉందా లేదా నీకు? విసిగి ఆకును. నేను అన్ని గిన్నెలన్నీ తీసి చూసినా రసము అన్నం తప్ప ఏం లేవు. మజ్జిగుండయి ఎట్లుండయి తెలుసునా? కొంచెమన్నా కొంచెమన్నా ఇంగిత జ్ఞానం లేదా నీకు? పిల్లలు లేరా? ఎవరు దిక్కు లేదులే ఈడా, తింటే తింటారు సచ్చే సస్తారులే, నేను బాగా సంపాదించుకుంటే చాలని ఉండవా? ఏం తలకాయ ఉందా లేదా నీకు? విసిగి ఆకును. నేను అన్ని గిన్నెలన్నీ తీసి చూసినా రసము అన్నం తప్ప ఏం లేవు. మజ్జిగుండయి ఎట్లుండయి తెలుసునా? కొంచెమన్నా కొంచెమన్నా ఇంగిత జ్ఞానం లేదా నీకు? పిల్లలు లేరా? ఎవరు దిక్కు లేదులే ఈడా, తింటే తింటారు సచ్చే సస్తారులే, నేను బాగా సంపాదించుకుంటే చాలని ఉండవా? ఏం తలకాయ ఉందా?